Honey ట్రాప్లో రాజకీయ పెద్దలు. joy jemima తనతో పాటు నగ్నంగా ఉన్న ఫోటోలను చూపించి అతని నుంచి లక్షల్లో డబ్బులు వసూలు చేసింది. తనకు విముక్తి కల్పించాలని బాధితుడు బ్రతిమిలాడగా 3 కోట్ల రూపాయలను డిమాండ్ చేసింది. బాధితుడు హైదరాబాద్ వెళ్లిపోతాడనే అనుమానంతో 7 రోజులు గదిలో బంధించి చిత్రహింసలకు గురిచేసింది. honey trap case కీలక సూత్రధారి జాయ్ జమీమాపై ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదయ్యింది. బాధితులు ఫిర్యాదులు చేసేందుకు క్యూ కడుతున్నారు. ఇప్పటి వరకు భీమిలి, కంచరపాలెంలో ఆమెపై కేసులు నమోదవగా ఇప్పుడు తాజాగా విశాఖ ఎయిర్పోర్టు పిఎస్లో కేసుతో బాధితుల సంఖ్య 3కు చేరింది. joy jemima దారుణాలపై బాధితులు ఒక్కొక్కరుగా నోరు విప్పుతున్నారు. తన నుంచి సుమారు కోటి రూపాయల వరకు దోచుకుందని ఓ బాధితుడు ఫిర్యాదులో వెల్లడించాడు. ఈ మాయలేడి పేరు జాయ్ జమామి. ఆ పేరు చూసి వేరే రాష్ట్రం నుంచో విశాఖపట్నం వచ్చిందని అంతా అనుకుంటారు. కానీ ఆమె ఇక్కడ మురళీనగర్లోనే ఉంటుంది. తెలుగమ్మాయే. తల్లిదండ్రులు లేరు. రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి చాటింగ్స్ ద్వారా కుర్రాలను ఆకర్షించేది. ఈ క్రమంలో కొందరు ఆమెతో జత కలిశారు. ధనవంతులను టార్గెట్ చేసి మోసం చేస్తే బాగా డబ్బులు వస్తాయని ప్లాన్ చేసుకొని దానిని అమలు చేసింది. ఆ క్రమంలో ఎన్ఆర్ఐకి ఈ ఏడాది ఆగస్టులో జమామి ఇన్స్టాలో పరిచయమైంది. సెప్టెంబర్లో ఆయన్ను విశాఖపట్నం రప్పించి విమానాశ్రయం నుంచి తన ఇంటికి తీసుకుని వెళ్లి మత్తుమందు ఇచ్చింది. నిద్రపోతున్నప్పుడు తన పక్కన పడుకొని ఫోటోలు తీసుకుంది. వాటిని చూపించి అతనిని పెళ్లి చేసుకోవాలని బెదిరించింది. ఆ తర్వాత తనను వదిలించుకోవాలంటే డబ్బులు ఇవ్వాలని బెదిరించింది. మోసం చేస్తున్నారని గ్రహించిన ఎన్ఆర్ఐ భీమిలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసును విచారిస్తున్నప్పుడు చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఇవన్నీ పోలీస్ కమిషనర్ దృష్టికి వెళ్లడంతో లోతుగా విచారణ చేశారు. మాయలాడి ఇంతకు ముందు ఇలాంటివి చాలా చేసిందని తేలింది. తాజాగా కంచరపాలెం పోలీస్ స్టేషన్లో కూడా ఆమెపై కేసు నమోదయ్యింది. ఇంకో వ్యక్తి నేరుగా పోలీస్ కమిషనర్కి ఫోన్ చేసి తన పేరు బయట పెట్టనంటే ఆమె చేసిన మోసం చెబుతానన్నారు. ఇలా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. జమామై వెనుక ఒక ముఠా ఉన్నట్లు చెబుతున్నారు. ఆమె అందాన్ని ఎరవేసి డబ్బున్న వారిని ఉచ్చులోకి లాగారు. ఆ తర్వాత వారికి డ్రగ్స్ ఇస్తున్నారు. వాటిని వాడటం వల్ల కొందరికి శరీరంపై పొక్కులు వచ్చి అనారోగ్యానికి గురైనట్లు సమాచారం.
దీనిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ ముఠా మనీ లాండరింగ్ వ్యవహారాలు కూడా నడుపుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. జమామీ నుంచి కారు, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. ల్యాప్టాప్లో ఫోన్ డేటా మొత్తం ఉంది. అందులో వివరాల ద్వారా బాధితులు, ఆమెతో సంబంధం ఉన్న వారి వివరాలపై ఆరా తీస్తున్నారు. అలాగే ఆమె ఫోన్పే ద్వారా జరిగిన లావాదేవీలను బట్టి ఎక్కడెక్కడి నుంచి డబ్బులు వచ్చాయి, ఎవరికి వెళ్ళాయి అనేది కూపీ తీస్తున్నారు. ముఠా సభ్యుల వివరాలు కూడా పోలీసుల వద్ద ఉన్నాయి. వారి కోసం వెతుకుతున్నారు. పెళ్లైన బాధితులు తమ వివరాలు ఎక్కడ బయటపడతాయోనని భయపడుతున్నారు. ఈ కేసులో చాలా విషయాలు బయటకు వస్తాయని పోలీసులు భావిస్తున్నారు. ఆమె నేరుగా తన వలలో పడిన వారింటికి రాత్రిపూట వెళ్లి బెదిరించేదని సమాచారం. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా పోలీసులకు లభించాయి. ఈ వివరాలపై పోలీసులు ప్రశ్నిస్తే తన వెనుక పెద్ద పెద్ద అధికారులు ఉన్నారని, మీరే ఇబ్బంది పడతారంటూ తిరిగి భయపెడుతూ ఉండడం గమనార్హం. తన కేసు లోతుగా తవ్వితే పెద్దలకే నష్టమన్నట్లుగా ఆమె వ్యవహరిస్తూ ఉండడంతో పోలీసులు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. బాధితులు కూడా పేర్లు బయట పెట్టబోమని చెబితేనే ఫిర్యాదు చేసేందుకు ముందుకు వస్తామని చెప్పడం గమనార్హం. ఏమి చేసినా బయటకు చెప్పుకోలేని వారిని ఈ ముఠా తెలివిగా టార్గెట్ చేసిందని పోలీసులు భావిస్తున్నారు. విశాఖ మురళీనగర్లో ఓ కంపెనీలో ప్రాజెక్టు హెడ్గా హైదరాబాద్కు చెందిన వ్యక్తి చేరాడు. కంపెనీ యజమాని రతన్ రాజు తన బంధువంటూ joy jemima అతనికి పరిచయమైంది. ఆఫీస్ టైమింగ్స్ను పగటి సమయం నుంచి రాత్రి వేళలకు మార్పించింది. అతనికి స్ప్రేలు, జ్యూస్లు ఇచ్చి నెమ్మదిగా తన ముగ్గులోకి దించింది. తనతో పాటు నగ్నంగా ఉన్న ఫోటోలను చూపించి అతని నుంచి లక్షల్లో డబ్బులు వసూలు చేసింది. తనకు విముక్తి కల్పించాలని బ్రతిమిలాడగా 3 కోట్ల రూపాయలు డిమాండ్ చేసింది. బాధితుడు హైదరాబాద్ వెళ్లిపోతాడనే అనుమానంతో 7 రోజులు గదిలో బంధించి చిత్రహింసలకు గురిచేసింది. బాధితుడి ఒంటిపై గాయాల ఫోటోలను అతని కుటుంబ సభ్యులకు పంపించి బ్లాక్ మెయిల్కు దిగింది. భీమిలిలో జాయ్ జమీమాపై కేసు నమోదు కావడంతో బాధితుడు బయటకు వచ్చి ఫిర్యాదు చేశాడు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు జాయ్ జమీమా అక్రమాలపై సహకరించిన వారందరిపై గట్టి నిఘా పెట్టారు. గత కొంతకాలంగా honey trap ప్రపంచాన్ని భయపెడుతుంది. అందాన్ని ఎరగా వేసి తమకు కావలసిన సమాచారాన్ని రాబట్టుకోవడమే honey trap. తాజాగా కర్ణాటకకు చెందిన 48 మంది ఎమ్మెల్యేలు ఈ వలపు వలకు చిక్కినట్లు అసెంబ్లీలో ఓ మంత్రి ప్రకటించడం కలకలం రేపుతోంది. 2 వారాలుగా జరుగుతున్న కర్ణాటక అసెంబ్లీ సమావేశాల్లో honey trap అంశం చర్చకు వస్తోంది. శాంతి భద్రతల అంశం గురించి సభ్యులు చర్చిస్తూ వలపు వలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో బీజేపీ ఎమ్మెల్యేలు ఇద్దరు ఓ అడుగు ముందుకేసి honey trap ఫ్యాక్టరీని సిద్ధరామయ్య ప్రభుత్వం నడుపుతోందని అసెంబ్లీలోనే ఆరోపణలు చేయడం గమనార్హం. ఈ సెగలు మరింత పెంచేలా సాక్షాత్తు మంత్రి honey trap గురించి ప్రకటన చేయడంతో రాజకీయంగా తీవ్ర దుమారం రేగుతోంది.